Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగన్ ఐదేళ్ల పాలనలో అభివృద్ధి కనుమరుగైందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంకంపాలెంలో అభివృద్ధిలో ముందుంచుతానని కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి bandaru satyananda rao అన్నారు. ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో జరిగిన ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో bandaru satyananda rao పాల్గొన్నారు.
అందులో అంటే మీ వయసు వారికి కూడా, అంటే 60 సంవత్సరాల లోపల ప్రతి మహిళ, ఆ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా మహిళలు నెలకు 1500, సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి మహిళకి అందుతాయి. ఇదివరకు ఏముందా అది? ఇదివరకు 45 ఏళ్ళు దాటాక అది కూడా డ్వాక్రాలో ఉంటే ఇచ్చారు, ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ అని. ఇప్పుడు అన్ని కులం లేదు మతంలో అన్ని వరకు మహిళ అంటే చాలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇదమ్మా అన్నదాత రైతులకు అనుకోమ్మా. అంటే ఉచిత బస్సు ప్రయాణం ఉంది మీకు. దీపం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, బస్సు ప్రయాణం ఉచితం. మరి ఈ పథకాలన్నీ వివరించాలి. పెన్షన్ కూడా 4000 చేస్తున్నాం. ఎప్పటి నుంచి?
సార్ ఉండండి, మధ్యలో వెళ్ళకండి.
ఏప్రిల్ నుంచి. ఇప్పుడు ఎలక్షన్ అయ్యాక జూలైలో ఇచ్చినప్పుడు ఈ పాత నెలలు 3 నెలలు కూడా కల్పిస్తారు.
ఒక్క నిమిషం, అదైపోయినా మళ్ళీ డిస్టర్బ్ సార్ పిలుస్తున్నారు.
50 అదే బీసీ వర్గాల వరకు అయితే 4000 రూపాయలు ఉంది. ఇప్పుడు ఏ వర్గమైనా ఎవరైనా 4000 రూపాయలు. 3 నెలలు ఒకవేళ పెన్షన్ తీసుకోకపోయినా ఒకేసారి 3 4 12,000 కూడా ఇస్తారు. ఇప్పుడైతే ఒక నెల తీసుకోకపోతే ఆ పెన్షన్ పోతుంది, అది మళ్ళీ సంవత్సరం పడుతుంది ఆ పెన్షన్ మళ్ళీ వాళ్ళు తెచ్చుకోవాలంటే.
మీరు ఎలా ఉండండి.
నమస్కారం అమ్మా, మీ ఆశీస్సులు కావాలండి.
తమ్ముడు వైర్లు తీసుకున్నా.